అందరికీ నమస్కారము. ఈరోజు మనము కేతినేని కిచెన్లో పచ్చ చికెన్ చేయబోతున్నాము. పచ్చ చికెన్ అంటే పచ్చిమిరపకాయలు, కొత్తిమీర, పుదీనాతో మనము చేసే చికెన్ మొత్తం పచ్చ ఆకుపచ్చ కలర్లో వచ్చే విధంగా నీట్గా, ఘాటుగా, గుమగుమలాడే విధంగా మనం తయారు చేద్దామండి. ఇందుకు మనము పుదీనా, కొత్తిమీర నీట్గా తరిగి పెట్టుకున్నాము కడిగి. అలాగే పచ్చిమిర్చి కట్ చేసి పెట్టుకున్నాము. ఇక ఓ 2 ఎర్రగడ్డలు కట్ చేసి పెట్టుకున్నాం మీడియం సైజు. అలాగే మసాలా దినుసులు పట్ట, లవంగం, మొగ్గ రెడీ చేసుకున్నాము. సో ఇక మనం ఇక్కడ వచ్చి వెల్లుల్లిపాయలు, అల్లం రెడీ చేసుకున్నాము. సో వీటికి మనము ఒక 3/4 కిలో చికెన్ తీసుకున్నామండి. 3/4 కిలో చికెన్ తీసుకున్న తర్వాత ఇది పచ్చిమిర్చి, పుదీనా ఇందులో వేద్దాం. ఇప్పుడు ఇందులో పట్ట, లవంగము, కొద్దిగా ఎర్రగడ్డ వేసి, అలాగే ఇందులో మనము తరిగి పెట్టుకున్నటువంటి వెల్లుల్లి మరియు అల్లం ముక్కలు వేసి బాగా నీట్గా ఫస్ట్ పేస్ట్ చేసుకుందాము. నీట్గా సన్నగా వచ్చే విధంగా నీట్గా పేస్ట్ చేసుకున్నాము. సో ఈ మిశ్రమం రెడీ అయిపోయిందండి. ఇది మనకి పచ్చదనాన్ని ఇస్తుంది, టేస్ట్ని ఇస్తుంది. సో ఇక మనం స్టార్ట్ చేద్దామండి. ఇప్పుడు మొట్టమొదటిగా మనము పెనం పెట్టుకుని ఓ 3 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసిన తర్వాత ఇందులో ఒక్క ఎండుమిర్చి వేసి, తర్వాత మనము కొద్దిగా వేడైన తర్వాత ఇందులో పచ్చిమిర్చి మరియు కొద్దిగా ఎర్రగడ్డలు వేసి వాటిని బాగా వేగనివ్వాలి. ఎర్రగడ్డ కొద్దిగా గోల్డెన్ కలర్ వచ్చే వరకు మనం వేయించడం అది అవసరం. ఇప్పుడు ఇందులో మనము మీడియం సైజుగా కట్ చేసి పెట్టి ముక్కలుగా చేసి పెట్టినటువంటి చికెన్ ముక్కల్ని మనం ఇందులో యాడ్ చేయబోతున్నాం. చికెన్ ముక్కల్ని వేసి మనం పైన మూత పెట్టడం వల్ల ఓ 3-4 మినిట్స్లోనే మనకి ఏంటంటే బాగా నీళ్లు ఆవిరయ్యి బాగా నీళ్లు పట్టి చూడండి. ఇప్పుడు మనము బాగా ముక్కలు ఒక హాఫ్ ఉడికిపోయాయి. ఇందులో ఇప్పుడు మనం ఏం చేస్తామంటే మిక్సీ వేసి పెట్టుకున్నటువంటి ఈ ఆకుపచ్చ మిశ్రమాన్ని ఇందులో కలిపేసాము. బాగా ముక్కలకు పట్టే విధంగా నీట్గా అంతా కలిపి పెట్టిన తర్వాత మనం మూత పెట్టి ఓ 4 మినిట్స్ 5 మినిట్స్ వరకు మనము లైట్గా సిమ్లో పెట్టి పెడతామండి. ఇవి లోపల ఏమవుతుంది, ఈ ముక్కలన్నీ ఉడికి ఈ పేస్ట్ వాటర్ ఇచ్చేసి బాగా ముక్కలన్నీ ఉడికిపోయాయి. వాసన కూడా గుమగుమ వస్తుంది. ఇప్పుడు మనము ఓ ముక్క తీసుకుని ఉడికిందా లేదా చూసి మనం తెలుసుకుందామండి. సో చాలా వేడిగా ఉంది. ముక్కని మనం బాగా ఉడికిపోయింది. ముక్క అయితే బాగా ఉడికిపోయింది. కొద్దిగా మనం ఇప్పుడు రుచి చూద్దాము ఎలా ఉందో. ఎందుకంటే ఈ స్టేజ్లో ఉప్పు తక్కువ ఉన్నా కూడా మనం యాడ్ చేసుకోవచ్చు. సరిపోయిందండి, ఉప్పు కూడా బాగా సరిపోయింది. మనం సర్వ్ చేసుకున్నాము. మనము కొద్దిగా పులదనం కోసం నిమ్మకాయ కూడా మనం పెట్టుకొని పిండుకోవచ్చు. సో ఇప్పుడు మనం సర్వ్ చేసాము. దీన్ని మనకి రైస్తో కానీ చపాతీతో కానీ దోశతో కానీ తినచ్చు, బాగుంటుందండి. బ్రేక్ఫాస్ట్కి తినచ్చు, లంచ్కి తినచ్చు. ఓకే, మీరు ట్రై చేయండి. నేనైతే రైస్తో కూడా తింటున్నాను. ఇప్పుడు కొద్దిగా నిమ్మకాయ పిండాను. నాకు చాలా బాగా నచ్చిందండి ఇది. మీరు ట్రై చేయండి, ఇంట్లో బాగుంటుంది. గ్రీన్ పచ్చగా డిఫరెంట్గా వెరైటీ కలర్లో ఉంటుంది. ఎప్పుడైనా ట్రై చేయండి, ఎలా ఉందో చూసి చెప్పండి. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. Thank you very much.